హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. జై వారాహిమాత. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మీకోసం మీ వారాహి అమ్మ నా ద్వారా ఇంకో మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేశారు. లేట్ చేయకుండా మనం ఖచ్చితంగా ఆ సందేశం ఏంటో తెలుసుకుందాము. దానికంటే ముందుగా మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయనేది కూడా కింద కామెంట్ చేయండి. మనం లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వారాహి అమ్మ మన కోసం ఏం సందేశం తీసుకొచ్చారో కూడా తెలుసుకుందాము. తెలుసుకుని మన జీవితంలో కూడా మనం మార్పులు అనేవి ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే ఆ దేవుడైనా ఆ దేవత అయినా ఎవరైనా సరే మనకి సహాయం చేయగలుగుతారు. మనలో మార్పు రానిదే దేవుడైనా ఏమి చేయలేడు అని తెలుసుకోవాల్సింది మనందరము. కాబట్టి మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. సమస్య రాగానే దేవుడి మీద భారం వేసేయకుండా మనం అంత ప్రయత్నం మనం చేయాలి. మనకి సమస్యలు అనగానే ముందుగా గుర్తొచ్చేది జ్యోతిష్యం. మనకి ఒక నమ్మకమైన జ్యోతిష్యం అనేది ఖచ్చితంగా అవసరం. దానికే నేను ఒక మీకు మంచి జ్యోతిష్యాలయాన్ని చెప్తాను. ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. వాళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి యంత్రాలు కూడా ఇస్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉంటే ఖచ్చితంగా గురువు గారికి కాల్ చేయండి. మన వారాహి అమ్మ మన కోసం ఏం సందేశం తీసుకొచ్చారో మాట నా మాటల ద్వారా వినేయండి. తల్లి, నీ జీవితంలో ఒక మంచి మెరుపును తెస్తున్నాను. అదేంటో ఇప్పుడే తెలుసుకోమ్మా. ఆ మెరుపు నీ జీవితాన్ని మెరుపులతో నింపబోతోంది. అది ఈ క్షణమే విను తల్లి. తల్లి, నీ జీవితంలో ఒక గొప్ప వెలుగును పంపబోతున్నాను. నేను పంపించే ఆ మెరుపు నీ జీవితాన్ని చీకటి అనే పొరను కమ్మేసి దానిని తుడిపేసి దాని నుండి వెలుగులోకి తీసుకువస్తుంది. నువ్వు కోరింది వెంటనే జరగాలని ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా. అలా ఒకవేళ జరగలేదు అంటే, అది కొంచెం ఆలస్యం అయితే, అమ్మా నేను ఏం కోరినా ఇవ్వటం లేదు అని నువ్వు నిరాశపడుతున్నావు. ముందు ఆ ఆలోచన నుండి బయటకు రా తల్లి. ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వ్యతిరేకంగా ఉండవచ్చు, కష్టంగా కూడా ఉండవచ్చు, నిన్ను బాధ పెట్టవచ్చు. కానీ ఏదో ఒకరోజు నీకు అనుకూలంగా ఉండే రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఒక్కటి తెలుసుకో అమ్మా, కళ్ళతో చూసిన ప్రతీదీ నిజం కాదు. కొంచెం ఓపికతో ఉండి మనశ్శాంతితో ఆలోచిస్తే అన్నీ నీకే అర్థమవుతాయి. అసలు మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో తెలుస్తుంది. ఇప్పుడు ఈ క్షణం నీ మనసు బాధపడేలా ఏమీ జరగట్లేదు. అవి చిన్న చిన్న విషయాలే. ఎందుకు నువ్వు అంతలా ఆలోచిస్తున్నావు? అసలు ఎందుకు కన్నీరు పెట్టుకుంటున్నావు? నా మీద నమ్మకం ఉంది కదా నీకు. నీకెందుకు తల్లి దిగులు? ఎందుకు నీకు కన్నీరు? నీ జీవితంలో నేను నీకు మంచి చేస్తానని తెలుసు కదా. ఆ నమ్మకంతో ఉండు. నమ్మకం మాత్రమే శక్తివంతమైన మందు. కానీ నువ్వు తెలుసుకో. కొన్ని కొన్ని సమయాలలో నీ చుట్టూ జరిగేవి చూసి నీ మనసు చాలా గందరగోళంగా మారుతుంది. అలాంటి సమయంలోనే నువ్వు సమస్యలను ఎదుర్కొంటున్నావు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను కిందకి లాగేయాలని చూస్తున్నారు. అప్పుడే తల్లి నీ మనసుకి గాయం తగులుతుంది. అలాంటి సందర్భంలోనే నీ మనసు ధైర్యంగా ఉంచుకుంటే నిన్ను ఎవరూ క్రిందకి లాగలేరు, ఎవరూ నిన్ను కిందకి లాగేయలేరు. సమస్య కూడా అంతే. ఎన్నో ఆలోచనలతో నీ మనసును అలజడిగా ఉంటే సమస్య కూడా పెద్దదిగా కనిపిస్తుంది. అలజడులన్నీ తీసేసి మనస్ఫూర్తిగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా ఉండి ఆలోచించినట్లయితే పెద్ద సమస్య కూడా నీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. కాబట్టి ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. తర్వాత తప్పకుండా వాటంతట అవే అన్నీ జరుగుతాయి. అలా జరిపించే బాధ్యత నాది, మీ వారాహి అమ్మది. మెరుపు వేగంతో నేను నీ ముందుకు వస్తాను తల్లి. నేను వస్తూ నీ జీవితంలోకి ఒక మంచి మెరుపును తీసుకువస్తాను. ఆ మెరుపు ఎలాంటిది అంటే నీ జీవితంలో చీకటి తరిమేసి గొప్ప వెలుగును ఇస్తుంది. ఆ మెరుపే నీ కష్టాలను తరిమేసి నిన్ను ఆనందంగా ఉండేలాగా చేస్తుంది. ఈ వారాహి అమ్మ ఎల్లవేళలా నీకు తోడుగా ఉన్నారని తెలుసుకో అమ్మా. మీ అమ్మను నమ్మినట్లయితే నా బిడ్డలను ఎప్పుడూ కష్టం రానివ్వకుండానే చూసుకుంటాను. నమ్మకం మాత్రమే నమ్మకం మాత్రమే పెట్టుకోవాలి. నమ్మకం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీ వారాహి అమ్మ ఉంటుంది అని గుర్తుంచుకో అమ్మా. మీ వారాహి అమ్మ దర్శనం నీకు దొరకాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహి అమ్మ ఆశీర్వాదం కూడా నీకు కలగాలని కోరుకుంటున్నాను. నీవు నమ్మకంతో ఉండాలి అంతే తల్లి. ఆ నమ్మకం ఉంటేనే నీకు నా ఆశీర్వాదమైన దర్శనమైన ఈ రెండూ కలుగుతాయి తల్లి. ఇవి రెండూ నీకు కలగాలి అంటే ఇక నీ జీవితంలో కలిగిని అంటే ఇక నీ జీవితంలోనే తిరుగు అనేది ఉండదు తల్లి. నమ్మకంతో ఉంటే ఏదైనా సాధించవచ్చు అని తెలుసుకో. నమ్మకంతో ఉంటే మీ అమ్మ నీకు తోడుగా ఉంటారని నమ్ము తల్లి. ధైర్యంగా కూడా ఉండు తల్లి అని మన వారాహి అమ్మవారు మనకి చెప్తున్నారు. ఎంత చక్కటి సందేశాన్ని అందించారంటే ప్రతి విషయానికి మనకి నమ్మకం అనేది ఖచ్చితంగా ఉండాలి. నమ్మకం లేనిదే మన జీవితం మనిషే లేరు. అలా అని అన్నిటినీ గుడ్డిగా కూడా నమ్మేయకూడదు. ఖచ్చితంగా మనకి ఒక జ్ఞానం అనేది ఉంటుంది. ఆ జ్ఞానాన్ని మనం అను అనుసరించి ఏది మంచి ఏది చెడు అనేది, ఏది నమ్మచ్చు ఏది నమ్మకూడదు అనేది ఖచ్చితంగా మన మన వయసుకు తగ్గట్టు మనకు తెలుస్తాయి. ఆ నమ్మకం అనేది నమ్మకం అనేది అందరినీ చూసి నమ్మేయలేము. కాబట్టి మన మనసుకి తెలుసు మనం ఏది నమ్మాలి ఏది నమ్మద్దని.
అందుకని చెప్పి నమ్మాల్సిన ప్రతి విషయాన్ని మనం ఖచ్చితంగా నమ్మి తీరాలి. నమ్మకూడదు, మనకి నమ్మకం కలగట్లేదు అనుకున్న వాటిని మీరు తప్పకుండా వదిలేయండి. కానీ నమ్మకం అనేది ఖచ్చితంగా ముఖ్యం. విన్నారు కదండి నేను చెప్పిన ఒక మంచి సందేశం. మీకు ఒక మంచి సందేశం దొరికిందని అనుకుంటున్నాను. అలానే మీ మనసు ఎంతో కొంత ప్రశాంతంగా మారింది నా మాటల వల్ల అని కూడా అనుకుంటున్నాను. ఆ దేవుడి ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా ఉండాలి. మీరు నమ్ముకునే మీ వారాహి అమ్మ ఆశీర్వాదం ఎల్లవెల్లా మీకు తోడుండాలని, మీరు ఏదనుకుంటే అది జరగాలని, మీరు సుఖ సంతోషాలతో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, అలాగే కింద కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు నమస్కారం. జై వారాహిమాత, జై జై వారాహిమాత. ఉంటానండి.